గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తన తదుపరి చిత్రం పెద్ది కోసం తన బాడీపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ సినిమాలో కనిపించబోయే రా అండ్ కస్టిక్ క్యారెక్టర్ కు తగ్గట్లుగానే బాడీ ట్రాన్స్ఫర్మేషన్ లో మునిగిపోయారు. బలమైన కండలతో కూడిన ఫిజిక్ ను అభివృద్ధి చేయడం కోసం జిమ్ లో కష్టపడుతున్నాడు. తాజాగా తన శ్రమ ఫలితాన్ని చూపించేలా ఒక ఫోటోను ఇన్స్టాగ్రామ్ వేదికగా పంచుకున్నారు. వైరల్ అవుతున్న లేటెస్ట్ లుక్ సోమవారం రామ్ చరణ్ పోస్టు చేసిన ఈ ఫోటో సామాజిక మాధ్యమాల్లో తెగ ట్రెండ్ అవుతోంది. సైడ్ యాంగిల్లో తీసిన ఈ బిల్డ్ లుక్ లో ఆయన కండలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పెద్ది కోసం మారే ప్రక్రియ మొదలైంది. స్వచ్ఛమైన ధైర్యం, నిజమైన ఆనందం అనే క్యాప్షన్ జత చేశాడు చరణ్. ఫ్యాన్స్ మాత్రం ఈ పోస్టుకు అద్భుత స్పందన ఇస్తున్నారు. లైకులు, కామెంట్లు సోషల్ మీడియాలో మోతెక్కించిన హిట్ కోసం ఆతృతగా 2022లో విడుదలైన ఆర్ఆర్ఆర్ సినిమా రామ్ చరణ్ ను గ్లోబల్ స్టార్ గా నిలిపివేసింది. అయితే ఆ తర్వాత వచ్చిన ఆచార్య, గేమ్ చేంజర్ సినిమాలు ఆశించిన స్థాయిలో వర్కౌట్ కాలేదు. ఆచార్యలో తన తండ్రి చిరంజీవితో కలిసి నటించిన ఫలితం నిరాశగా మిగిలింది. ఇక శంకర్ దర్శకత్వంలో భారీ అంచనాలతో వచ్చిన గేమ్ చేంజర్ కూడా బాక్సాఫీస్ల వద్ద నిరాశనే మిగిల్చింది. దీంతో ప్రస్తుతం పెద్ది మూవీతో తిరుగులేని హిట్ కొట్టాలని పటిష్టమైన నిశ్చయంతో ఉన్నారు. రంగస్థలం తరహా మాస్ క్యారెక్టర్ 2018లో వచ్చిన రంగస్థలంలో రూరల్ మాస్ క్యారెక్టర్లో చరణ్ మేనరిజాన్ని చూసిన ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ఇప్పుడు పెద్ది సినిమాలో మరోసారి అలాంటి పాత్రలో కనిపించనున్నారు. సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు సనా దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా రూరల్ స్పోర్ట్స్ డ్రామాగా రూపొందుతోంది. గ్రామీణ నేపథ్యం, క్రికెట్ నేపథ్యంలో కథ నడవనుందని ఇప్పటికే విడుదలైన గ్లింప్స్ ద్వారా స్పష్టమవుతుంది. ముఖ్యంగా రామ్ చరణ్ ఓ షాట్ కొడుతున్న సీన్ నెట్టింట హల్చల్ చేస్తోంది.